Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అసలు సూపర్ సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి సూక్ష్మ లోపాలండి. నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మీకు ఇవాళ సూక్ష్మ లోపాలు చూస్తున్నారు కదా. కాకపోతే ఇదంతా కూడా మనకి వెళ్ళిపోతుందండి, ఎందుకంటే ఇది ఇంకా ఫినిషింగ్ అయితే చేయలేదు. మనం ఇది ఫినిషింగ్ చేయించుకోవాలి. సో కాబట్టి మనం ఫినిషింగ్ చేస్తే ఈ మరకలు ఇలా ఏమి కనపడవు. అవి మరకలు కూడా కాదండి, ఇట్లా వాళ్ళు ప్రింట్ వేసుకుంటారు కదా, ఇంకు మరకలు. ఇదిగోండి ఇట్లా ప్రింట్ ప్రింట్కి వేసిన ఇంకు మరకలు ఇక్కడ టచ్ అయినాయి అంతే జస్ట్. ఓకేనండి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఒక్క నిమిషము ఫస్ట్ నుంచి చూపించండి, స్టార్టింగ్ నుంచి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవి సూక్ష్మ లోపాలండి, జస్ట్ ఓన్లీ మిస్ ప్రింట్స్ మాత్రమే, not mistakes, I mean not damages అనమాట. డ్యామేజెస్ అయితే కాదు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒక్కసారి చూడండి. ఇవి వచ్చేసి క్వాలిటీ కూడా చూడండి ఒక్కసారి. అసలు సూపర్ క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ. నార్మల్గా ఇవి సూక్ష్మ లోపాలు బయట నాలుగు వేలు అమ్ముతున్నారండి. ఇదిగోండి ఇది hand purpose border. First of ఆల్గా ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇందులో వితౌట్ బ్లౌజులు ఉన్నాయి, డ్యామేజ్లు ఉన్నాయి. డిజైన్ చూసి మోసపోవద్దండి. అంటే సేమ్ ప్యాటర్న్స్ సేమ్ డిజైన్స్ వస్తాయి. డ్యామేజ్లు వచ్చినాయి అంటే గ్రేడియేషన్ చెప్తున్నానండి. గ్రేడియేషన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో కాబట్టి మీరు అవి చూసి బోల్తా పడద్దు. ఇవైతే బెస్ట్ గ్రేడియేషన్ అనమాట, విత్ బ్లౌజెస్ అనమాట. సో అందుకని ఇవి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి. చూసారు కదండి, స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇలా ఉంటుంది. సూక్ష్మ లోపాలంటే ఏంటంటే జస్ట్ ఓన్లీ మిస్ప్రింట్స్. ఎక్కడైనా అంటే ఇవి ప్రింటెడ్ కాదు, యాక్చువల్గా వీవింగ్ అనమాట. మనకి స్టార్టింగ్ కూడా ప్లేన్ ఇవ్వలేదండి. మొత్తం కూడా ఈ శారీకి అయితే మాత్రం మొత్తం కూడా మొత్తం ఫుల్ ఆఫ్ వర్క్తోనే ఉందన్నమాట. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. చిన్న చిన్న మిస్ వీవింగ్స్, మిస్ ప్రింట్స్ కాదు కదా ఇవి. ప్రింట్ శారీస్ అయితే మనకి మిస్ ప్రింట్ వస్తుంది, ఇవి వీవింగ్ శారీస్ అనమాట. సో కాబట్టి ఎక్కడైనా మిస్ వీవింగ్, అది కూడా మనకి నోటీస్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సో కాబట్టి చాలా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. గ్రేడియేషన్ కూడా సూపర్ గ్రేడియేషన్ తీసుకున్నాను. అంటే వితౌట్ బ్లౌజులు కానీ డ్యామేజ్లు కానీ మిస్టేక్స్ కానీ తీసుకోలేదు. Only I mean S S T, I mean ఏంటంటే సూక్ష్మ లోపాలు మాత్రమే తీసుకున్నాను. కాబట్టి మీరు చాలా ధైర్యంగా తీసుకోవచ్చు. ఒరిజినల్గా ఈ శారీ వచ్చేసి బయట ఇరవై వేల రూపాయలు తక్కువైతే ఉండదండి. ఎందుకంటే original position prints and రన్కాడ్ శారీస్ అనమాట. నేను చూపిస్తూ నేను చెప్తాను మీకు. చెప్పాను కదండి సూక్ష్మ లోపాలు అని చెప్పి, సూక్ష్మ లోపాలు బట్ విత్ బ్లౌజెస్ అనమాట అన్నీ కూడా. ఇందులో వితౌట్ బ్లౌజెస్ వచ్చినాయి, డ్యామేజెస్ వచ్చినాయి, బట్ ఇవైతే అవి కాదు. ఇందులో ఉన్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. డిజైన్ కూడా పేస్టల్ డిజైన్స్. అలాగే వచ్చి ఓన్లీ ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి. కలెక్షన్ కూడా నేను ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి అందరూ ప్రిఫర్ చేస్తారో లేదో తెలియదు. సో అందుకని ఎక్కువైతే తీసుకోలేదు, చాలా లెస్గా తీసుకున్నాను. ఓన్లీ ట్వంటీ పీసెస్ మాత్రమే నా దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుందండి.
ఇది సో శారీ ఓవరాల్ పొజిషన్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇవి. ఇంకా ఇంకొక విషయం అండి, ఇవి క్లాత్ వచ్చేసి మనకి గజీ సాటిన్ అండి, ఫుల్ ఆఫ్ గజీ సాటిన్. అలాగే వచ్చేసి ఒరిజినల్స్ వస్తాయండి ఇవన్నీ కూడా, ప్యూర్ క్వాలిటీ ఒరిజినల్ గజీ సాటిన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. బట్ కానీ రంకాడ పొజిషన్ పొజిషన్ ప్రింట్స్ అనమాట. ఇది ఒక బోర్డర్ పైన కింద సేమ్ బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుందండి. ఇవి మనం చేయించుకోవాలండి, అంటే ఏంటంటే జిగ్జాగ్ చేయించుకోవాలన్నమాట కంపల్సరీగా. బెనారస్ శారీస్ అంటేనే అంతేనండి. కొన్ని ఆల్రెడీ చేసి వస్తున్నాయి, బట్ ఇవైతే మాత్రం చేసి రాలేదు. కొంచెం వెనక్కి జరగండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. యాజ్ యూజువల్గా బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్లో ఇచ్చేసాడు. కాకపోతే దీనికైతే బోర్డర్ అనేది రాలేదండి, బ్లౌజ్కి బోర్డర్ కాన్సెప్ట్ అనేది ఇవ్వలేదు. ఓ ఓకే ఉంది, ఒక్క నిమిషం. ఇదిగోండి ఇక్కడ ఉంది బ్లౌజు. మనము ఇది హ్యాండ్ పర్పస్ తీసేసుకోవచ్చు. ఇది హ్యాండ్ పర్పస్ తీసుకొని ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి విడిగా ఇచ్చేసాడు. ఓకే, ఒకసారి చూసుకొని తీసుకోండి ఇది మాత్రం బ్లౌజ్, ఎందుకంటే బార్డర్ వచ్చేసి లాస్ట్కి ఇచ్చేసాడు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇందులో ఇదొక కలర్ చార్ట్లో ఇది ఒకటి అనమాట. అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. అట్లాగే వాషబుల్ అయితే కాదు, అంటే మనం ఉతుక్కోవడానికైతే పనికి రావండి, ఉతుక్కోవడానికి పనికిరావు, ఉతుక్కోకూడదు. అంటే హ్యాండ్ వాష్ కాదండి, ఓన్లీ మనము డ్రై వాష్ చేయించుకోవాలి. అలాగే పాలిషింగ్ చేయించుకుంటూ ఉండాలండి. అంటే ఏంటంటే ఉతకడానికి కుదరదు కాబట్టి ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ వాడుకున్న తర్వాత పాలిషింగ్ చేయించుకోవాలి. ఇదిగోండి దీనికైతే బ్లౌజ్ పార్ట్, ఒక్క నిమిషం అండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది. గాజీ సాటిన్ అండి. అసలు క్వాలిటీ అయితే చాలా ప్యూర్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నేను గజీ సాటిన్ అమ్మున్నాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజు స్టార్టింగ్ నుంచి సారీ ఇలా ఉంటుంది. అలాగే పైన మాత్రం బోర్డర్ వచ్చేసండి మనకి గ్యాపులు గ్యాపులుగా వస్తుంది, ఎందుకంటే వెయిట్ ఎక్కువైపోతుందని చెప్పి ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే ప్రిఫర్ చేస్తున్నారు. అసలు చూడండి ఒరిజినల్ శారీస్ అండి, నిజంగా చెప్తున్నాను. క్వాలిటీ అయితే ఎలా ఉందంటే అలా ఉంది. మరి వీడియోలో ఎలా కనపడుతుందో నాకు తెలియదు. పేస్టల్ కలర్స్ కదండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఓకే, కలర్స్ కూడా అండి నేను మ్యాక్సిమమ్ నేను ఒక టూ హండ్రెడ్ శారీస్లో నేను గ్రేడియేషన్ చేసుకొని తీసుకున్న కలర్ చార్ట్ అనమాట. సో కాబట్టి టూ గుడ్ ఉంటాయి, అందులో ఆలోచన ఏం లేదు. కాకపోతే ఇవన్నీ పేస్టల్ కలర్ చార్టే వస్తుందండి, కంపల్సరీగా డార్క్ కలర్స్ అనేవి రావు, పేస్టల్ చార్టే వస్తుంది. అలాగే వచ్చేసి శారీ కొలత కూడా వచ్చి మనకి పక్కాగా వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ఉంటుందండి. నైంటీ టూ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. అలాగే వచ్చేసి శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది, ఐదున్నర మీటర్ పక్కా ఉంటుంది. వావ్ సూపర్ అండి. ఇది కూడా పేస్టల్ కలర్, ఇది ఒక అంటే ఫస్ట్ చూపించిన డిజైన్లో ఇదొక కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కంటే కొలత విషయంలో కానీ ఏ విషయంలో అయినా ఎటువంటి డోకా అయితే లేదండి. ఇదిగోండి, ఇదొక డిజైన్ అనమాట. అన్నీ కూడా పేస్టల్ కలర్ చార్టే తీసుకున్నాను, పేస్టల్ కలర్ చార్ట్ మాత్రమే తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎందుకంటే ఇందులో ఇవే బాగుంటాయండి. ఎరుపు నలుపు తెలుపు కన్నా కూడా ఇట్లా పేస్టల్ కలర్స్ సూపర్గా ఉంటాయి. ఇదిగోండి, ఇదొక కలర్ చార్ట్. మొత్తం కూడాను చాలా తక్కువ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. త్వరపడండి, అసలు ఆలోచించద్దు. ప్రైజింగ్ వచ్చేసండి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కొంచెం అయితే మాత్రం మన కస్టమర్స్ అందరూ కొంచెము అంటే ఏంటంటే నా కొంచెము నేను వేరే పనుల్లో తిరుగుతున్నానండి, అందుకని కొంచెం ప్రాపర్గా రెస్పాన్స్ అనేది లేదు. అంటే వాట్సాప్లో పాపం మెసేజ్ పెడుతున్నారు కానీ ప్రాపర్ రెస్పాన్స్ అంటే ఇన్ టైంకి ఇవ్వలేకపోతున్నాను, అవుట్ ఆఫ్ ఉంటున్నానండి కొంచెం. అందుకని చెప్పి మండే వరకు ఆగండి, మండే నుంచి మనకి ప్రాపర్ ఉంటుంది వర్క్ అయితే మాత్రం. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.